Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం యేసు శిలువలో పలికిన నాలుగవ మాట నుండి ఏడవ మాట వరకు ధ్యానించాము. ఈ శుక్రవారం పరలోక రాజ్య మర్మములు ఉపమానం నాలుగు, దీపము వెలిగించి కుంచము క్రింద పెట్టరు అనే అంశమును ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు దేవా. గడిచిన దినములన్నిటిలో నీ సహాయం మాకు అనుగ్రహించి నడిపించుచున్నందుకై నీకే వందనములు తండ్రి. నీ చేతిలో మమ్మల్ని చెక్కుకున్నావు దేవా. నీ ఎడల మా నిరీక్షణ మమ్మను సిగ్గుపరచదు తండ్రి. తగిన ప్రతిఫలము నీవు మాకు అనుగ్రహించుచున్నందుకై నీకే వందనములు. నీ ఆత్మశక్తితో మమ్మను సంధించి నీ చిత్తము నెరవేర్చుటకు మమ్మల్ని ఆయత్తపరచమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము మార్కు నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు. మరియు ఆయన వారితో ఇట్లనెను, దీపము దీపస్తంభం మీద ఉంచబడుటకే గాని కుంచము క్రిందనైనను మంచము క్రిందనైనా ఉంచబడుటకు తేబడదు గదా. రహస్యమేదైనను తేటపరచబడకపోదు, బయలుపరచబడుటకే గాని ఏదియు మరుగు చేయబడలేదు. దీపము వెలిగించి నేలపై ఉంచితే దాని చుట్టూ మాత్రమే వెలుగునిస్తుంది. దానిని ఎత్తుగా ఉన్న దీపస్తంభంపై పెడితే ఆ వెలుగు అంతటా ప్రకాశిస్తుంది. దానిని కొంచెము క్రింద పెడితే ఆమ్లజని ఉన్నంత వరకు మకమకలాడుతూ వెలిగి పూర్తిగా ఆరిపోతుంది. అది నిష్ప్రయోజనకరముగా ఉంటుంది. వెలుగుతున్న దీపాన్ని మంచం క్రింద పెడితే మంచము దాని వెలుగును కప్పివేసి చీకటిగానే కనబడుతుంది. వెలుగు అందరికీ ప్రకాశించుటకు ఉద్దేశించినది గాని అది దాచబడుటకు కప్పివేయబడుటకు కాదు అని యేసుక్రీస్తు ఈ ఉపమానం ద్వారా సెలవిచ్చాడు. యోహాను మొదటి అధ్యాయము నాలుగు తొమ్మిది వచనములు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగైయుండెను. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. ఆ వెలుగే యేసుక్రీస్తు. యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించి ఆయన వెలుగును పొందుకుంటే ఆ వెలుగులో చీకటి క్రియలు, అపవాది కార్యాలు బట్టబయలై వెలుగు చీకటిని పారద్రోలుతుంది. ఆ వెలుగు లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించుచు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపదు. అయితే నీవు కూడా వెలిగింపబడాలనే దేవుని చిత్తములో నిలిచి ఉన్నావా? అది ఒకసారి వెలిగి ఆపై ఆరిపోయే తాత్కాలిక వెలుగు కాదు, నిత్యజీవమునిచ్చే నిత్యమైన వెలుగు, నిత్య మహిమలోనికి ప్రవేశింపచేసే వెలుగు. ప్రపంచ మానవాళినంతటినీ వెలిగించుటకు శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చిన ఆ వెలుగే యేసుక్రీస్తు. ఈ వెలుగును నీవు పొందుకుంటే, అంగీకరిస్తే నీవు కూడా వెలిగించబడతావు. ఆ వెలుగులో ప్రకాశిస్తూ క్రీస్తు స్వభావ సౌశీల్యమును క్రియల ద్వారా ప్రత్యక్షపరచాలి. మత్తయి ఐదవ అధ్యాయం పదహారవ వచనం. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఒక దివ్వె లేక కొవ్వొత్తి అనేకమైన వాటిని ఎలా వెలిగించగలదో అట్లే ఆ వెలుగయ్యున్న క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి నీవు పొందుకున్న ఆ మహిమను బయలుపరచి అనేకులను వెలిగించాలి. అదే నూతన నిబంధన సారాంశము. మొదటి యోహాను మొదటి అధ్యాయము ఐదు ఏడు వచనములు. దేవుడు వెలుగయ్యున్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. వెలుగయ్యున్న క్రీస్తును ధరించుకున్న ప్రతివారు వారి సత్క్రియలు సాక్ష్యముల ద్వారా వారి వెలుగును ఇతరులకు ప్రకాశింపచేయాలి. ఆ వెలుగును అనేక మంది పొందుకొని పరలోక దీవెనలను పొందుకోవాలనేదే దేవుని ఉద్దేశము. అట్లుగాక కొంచెం క్రింద ఉంచబడిన ఆ వెలుగు ఎవరికి సద్వినియోగపడక క్రమక్రమంగా ఆరిపోయినట్లుగాను, మంచం క్రింద ఉంచబడిన ఆ వెలుగు కప్పబడిపోయి ఎవరికీ ఉపయోగపడక దీవెనకరముగా ఉండకపోవటయే కాక కీడు శాపమునకు దారితీస్తూ నిష్ప్రయోజనంతో మిగిలిపోయినట్లుగా ఉండక అందరూ వెలిగించబడినట్లు దానిని దీపస్తంభము మీదనే పెట్టాలనే గొప్ప ఆత్మీయ మర్మమును యేసుక్రీస్తు పరలోక రాజ్య మర్మములలో ఒకటిగా ఈ ఉపమానము తెలిపాడు. హెబ్రీ ఆరవ అధ్యాయం నాలుగు నుండి ఆరు వరకు వచనములు. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు. గనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యము. మనుష్యులు తమ క్రియలు చెడ్డవైనందున వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమిస్తారు. దీపస్తంభంపై ఉన్న దీపము ఆరిపోకుండా వెలుగును ప్రకాశింపనివ్వాలంటే ఆ దివిటీలలో పరిశుద్ధాత్మ అనే నూనె సమృద్ధిగా నింపబడి ఉండాలి. ప్రలోభాలకు లొంగకూడదు. ఆటుపోట్లను తట్టుకొనుటకు భద్రతను తీసుకోవాలి. ఎవరి రక్షణ వారికే, ఎవరు పొందుకున్న పరిశుద్ధాత్మ వారికే. అందుకే బుద్ధిగల కన్యకలు దేవుని జ్ఞానముతో సిద్ధపాటును కలిగి వచ్చారు. ఆత్మ జ్ఞానముతో బుద్ధిలేని కన్యకలకు సమాధానం చెప్పుచున్నారు. మత్తయి ఇరవై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మాకును మీకును ఇది చాలదేమో, అది దొరికే స్థలానికి వెళ్ళి నూనెను కొనుక్కొనుడి. బహుశా ఈ మాటకు వారు నూనె కొరకు ఏడుస్తూ పరుగులు పెట్టి ఉండవచ్చు. అయినా పెండ్లి కుమారుని సంధించలేదు, విడిచిపెట్టబడ్డారు. సామెతలు ఇరవైవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ శోధించును. నీ తలంపులు, క్రియలు, ప్రవర్తన పరిశోధించి వెదకి నిన్ను కనుగొంటాది. జెఫన్యా మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. ఆ కాలమున నేను దీపములు పట్టుకొని యెరూషలేమును పరిశోధింతును. వెలుగయ్యిన దేవుడు మనలను పరీక్షించే దేవుడు, పరిశోధించే దేవుడు, పవిత్రపరిచే దేవుడు. నీవు ఆయన చిత్తములో నిలిచి ఉండాలి. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. అప్పుడే పరిశోధించబడి పవిత్రపరచబడతావు. కీర్తన నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట ఐదవ వచనం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. దీపమనే వాక్యపు వెలుగులో నడిస్తే మనలను ఆటంకపరిచే ప్రతి అడ్డంకి తేటగా కనబడుతుంది. కీర్తన తొంభై అధ్యాయం ఎనిమిదవ వచనం. నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. నేను లోకమునకు వెలుగును అని తేటగా సెలవిచ్చిన యేసుక్రీస్తును నీవు అంగీకరించినట్లయితే నీ ఆత్మీయ అంధత్వము తొలగిపోయి ఆయన ముఖకాంతిని, ప్రసన్నతను నీవు తేటగా చూడగలుగుతావు. ఆ కాంతిలో నీ అంతరంగంలో ఇంకనూ దాగి ఉన్న రహస్య పాపములు, ప్రతి దోషము, పాపము, మచ్చ, మరక అన్నీ బహిర్గతముగా ప్రత్యక్షపరచబడతాయి. క్రీస్తు శిలువలో సర్వ మానవాళి కొరకు కార్చిన విలువైన రక్తములో కడుగబడి పావనపరచబడాలి. మత్తయి ఆరవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనములు. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును అని వాక్యం. దేవుడు హిజ్కియాతో నీవు మరణమవుచున్నావు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పాడు. యెహోవా పెట్టిన ఆత్మదీపము వెలుగుతున్నప్పుడే ఆరిపోకముందే, మరణమవ్వకముందే నీ ఇల్లంతటిని, అంటే నీ హృదయమనే నీ ఇల్లంతటిని దీపముండగానే చక్కపరుచుకోవాలి. దేవుని వెలుగు నిన్ను రక్షించి భద్రపరచగల ఆత్మజ్ఞానము నేర్పిస్తుంది. వెలుగయ్యున్న దేవుని వాక్యము మనలను వెలిగిస్తుంది. కీర్తన నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట ముప్పైవ వచనం. నీ వాక్యములు వెల్లడి ఒకటతోడనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును. ఈ లోకానికి వెలుగుగా వచ్చిన యేసుక్రీస్తు జెబూలూను నఫ్తాలి యోర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున కాపురమున్నప్పుడు అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచారు. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించింది. దేవుని వెలుగులో ఆత్మీయ అంధకారము మరుగై దేవుని జ్ఞాన వివేకములనిచ్చు ఆత్మను సంపాదించుకుంటాము. ఆ ఆత్మయే జ్ఞానదీపము. చీకటి సంబంధులు వారి అంధకార క్రియలలో పాలివారై వాటిని అనుసరిస్తారు గనుక వెలుగును విసర్జిస్తారు. దీపస్తంభము అంటే దేవుని సంఘము. దేవుని జ్ఞానము సంపాదించుకుంటే నీవు ఒక దీపముగా వెలుగుచూ అనేక మందిని వెలిగిస్తావు. చీకటిపై అపవాదిపై జయము పొందుకుంటావు. కీర్తన పద్దెనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోయెను. అంటే ఆయన సన్నిధి కాంతిలో ఉత్కంఠభరితమైన భరించరాని శ్రమలు, మరణకరమైన రహస్య పాపములు దాటిపోచేసి తన బిడ్డలకు విజయం సమకూరుస్తాడు. చేదు అనుభవాలన్నిటినీ మధురముగా మారుస్తాడు. మార్కు నాలుగవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు. వినుటకు చెవులు ఎవనికైనా ఉండిన యెడల వాడు వినుగాక అనెను. మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకునండి. మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలువబడును, మరీ ఎక్కువగా మీకు ఇయ్యబడును. చెవులు అందరికీ ఉంటాయి, కానీ నిష్ప్రయోజనమైన శరీర సంబంధమైన మాటలు వినేవారిని చెవులు లేని వారుగా వాక్యం చెప్తుంది. శ్రేష్టమైన జుంటు తేనె ధారల వంటి వాక్కులను విని గ్రహించువానినే చెవులు గలవానిగా దేవుని వాక్యములో అనేక మారులు ఉదహరింపబడినది. అట్లే పరుల పాపములను పంచుకొనుచు వ్యర్థమైన మాటలు వినేవారిని చెవులు లేని వారుగా వాక్య భావన. మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలువబడును, మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును. అంటే వేరు వేరు తూనికరాళ్ళు దొంగ త్రాసు యెహోవాకు హేయములు అని జ్ఞాని అయిన సొలొమోను సామెత.
అణచి కుదించి క్రిందికి దిగజారనట్లు నీవు కొలిస్తే అట్లే నీకు కొలవబడుతుంది. సహోదరుల ఐక్యత. అది తల మీద పోయబడి గడ్డమ మీదుగా కారి అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఆశీర్వాదం వచ్చును. మార్కు నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. కలిగిన వానికి ఇయ్యబడును, లేని వానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడునని వారితో చెప్పెను. కలిగిన వాడు ఎంతో ప్రయాసపడి సంపాదించి దానిని భద్రంగా కాపాడుకొనుచున్నందున కలిగిన వాని శ్రద్ధ జాగ్రత్త వలన ఇంకనూ అతనికి విస్తారముగా అభివృద్ధి చెందును. లేనివాడు సంపాదించుకునుటకు ప్రయాసపడలేదు, కలిగి ఉన్న దానిని భద్రముగా కాపాడుకొనలేదు. కావున లేనివానికి ఉన్నది కూడా తీసివేయబడును. లేనివాడు దేవుని దృష్టిలో వ్యర్థుడుగా ఉపమాన భావం. ఇవి ఆత్మదృష్టితో చూచిన లోక దృష్టితో చూచిన అమూల్యమైన సత్యములు, పరలోకరాజ్య మర్మములు. ఇకనైనా గ్రహించుకుందామా? నిర్లక్ష్యాన్ని సమాధి చేద్దామా? ఆత్మీయ మేల్కొల్పుతో సిద్ధపడదామా? దేవుని బిడలారా, నేడే తీర్మానించుకుంటకు దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.